ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. విశాఖపట్నం పోర్ట్ దేశ ఆర్థికాభివృద్ధికి విశేషంగా కృషి చేస్తోందని కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏపీ ఫైబర్ నెట్, ఎక్సైజ్ శాఖలపై సమీక్ష నిర్వహించారు. గోవా రాష్ట్ర గవర్నర్గా మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత్ విజయానికి ఇంకా 81 పరుగులు చేయాల్సి ఉంది. వార్తల వివరాలు. విశాఖపట్నం పోర్ట్ దేశ ఆర్థికాభివృద్ధికి విశేషంగా కృషి చేస్తోందని కేంద్ర ఓడరేవులు జల రవాణా శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఈరోజు ఆయన విశాఖపట్నం పోర్టును సందర్శించి Dredging Corporation of India, Mercantile Marine డిపార్ట్మెంట్లకు సంబంధించి 320 కోట్ల రూపాయల విలువైన మౌలిక వసతుల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ప్రసంగిస్తూ విశాఖపట్నం పోర్ట్ గత 92 సంవత్సరాలుగా విశేషంగా సేవలందిస్తోందని, దేశంలోనే కాకుండా కంటైనర్ పోర్ట్ పెర్ఫార్మెన్స్ నివేదికల్లో ప్రపంచంలోనే 19వ స్థానం దక్కించుకుందన్నారు. గత ఆర్థిక సంవత్సరంలో 82.62 మిలియన్ మెట్రిక్ టన్నుల కార్గో సేవలు నిర్వహించిందని తెలిపారు. 2023లో ప్రారంభించిన క్రూజ్ టెర్మినల్ ద్వారా 2000 మంది ప్రయాణికులకు సేవలందిస్తూ తీర ప్రాంత పర్యాటకాన్ని ప్రోత్సహిస్తోందన్నారు. ఈరోజు శంకుస్థాపన చేసిన అత్యాధునిక మౌలిక సదుపాయాలతో విశాఖపట్నం ఓడరేవు ప్రపంచంలోనే అగ్రగామిగా పురోగతి సాధించాలని కేంద్ర మంత్రి ఆకాంక్షిస్తూ,
Today, I am happy to have laid the foundation stone and perform inauguration of various important projects of Visakhapatnam Port, Dredging Corporation of India and MMD worth more than 320 crores. और इसमें नई नई इंफ्रास्ट्रक्चर फैसिलिटी बन रहा है। इससे साफ जाहिर है अगले दिनों में विशाखापट्टनम ऐसा पोर्ट बनेगा जिस पोर्ट को हम कह पाएंगे ये वर्ल्ड क्लास हकीकत में पोर्ट है, स्टेट ऑफ आर्ट फैसिलिटी भरा हुआ है और दुनिया की किसी भी बेहतर से बेहतर पोर्ट का साथ मुकाबला कर सकता है।
అంతకుముందు సముద్రయాన రంగానికి సంబంధించి బంగాళాఖాతం ప్రాంతంలో పరస్పర సహకారం కోసం నిర్దేశించిన బిమ్స్టెక్ పోర్ట్ కాన్క్లేవ్ రెండవ ఎడిషన్ను ఆయన ప్రారంభించారు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా సముద్రయాన శ్రామిక శక్తి కోసం నైపుణ్యాలను అభివృద్ధి చేయడంతో పాటు ఆ రంగంలో ప్రైవేట్ పెట్టుబడులను సైతం భారత్ ప్రోత్సహిస్తోందని సర్బానంద్ సోనోవాల్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఎక్సైజ్ శాఖపై రాష్ట్ర సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఆ శాఖ స్థితిగతులపై అధికారులతో చర్చించారు. అంతకుముందు ఏపీ ఫైబర్ నెట్పై కూడా సమీక్ష చేపట్టారు. నూతన విధానాలు అమలు చేసి కనెక్షన్లు పెంచేలా అధికారులు కృషి చేయాలన్నారు. భారత్ నెట్ కార్యక్రమంతో ఫైబర్ నెట్ అనుసంధానానికి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు.
గోవా రాష్ట్ర గవర్నర్గా మాజీ కేంద్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. అదేవిధంగా హర్యానా గవర్నర్గా ప్రొఫెసర్ ఆషిమ్ కుమార్ ఘోష్, లడాక్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తాను నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వరుసగా 6 సార్లు శాసనసభ్యునిగాను, ఒకసారి ఎంపీగా విజయం సాధించారు అశోక్ గజపతిరాజు. 2014లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఇక అశోక్ గజపతిరాజు గవర్నర్గా నియామకం అవడంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తీసుకొచ్చిన P4 కార్యక్రమానికి సంబంధించి మార్గదర్శుల గుర్తింపు ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అధికారులను ఆదేశించారు. P4 కార్యక్రమానికి మార్గదర్శులుగా ఎంపిక కావడం వలన సంక్షేమ పథకాలపై ఎలాంటి ప్రభావం ఉండదని, జిల్లాలో ఔత్సాహికులను గుర్తించి బంగారు కుటుంబాలకు అనుసంధానించాలని సూచించారు. 10,000 మంది మార్గదర్శులను గుర్తించాలని అధికారులకు నిర్దేశించారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో P4 కార్యక్రమంపై నిర్వహించిన సమీక్షలో ఆయన పలు సూచనలు చేశారు. పేదరికం లేని సమాజ నిర్మాణంలో అధికారులు కూడా భాగస్వామ్యం కావాలన్నారు. ప్రధానమంత్రి జన్మన్ పథకం ద్వారా మంజూరైన పనులను సెప్టెంబర్ 30వ తేదీ నాటికి పూర్తి చేయాలని కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి విభూ నాయర్ అధికారులను ఆదేశించారు. పీఎం జన్మన్, ఆది కర్మయోగి కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్లతో ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మార్చి 2026 తరువాత పీఎం జన్మన్ పనులకు నిధులు అందుబాటులో ఉండనందున పనులను తక్షణమే పూర్తి చేయాలని ఆదేశించారు. ఆది కర్మయోగి పథకం కింద సంబంధిత శాఖలన్నీ సమన్వయంతో కలిసి పనిచేయాలన్నారు. అధికారులు ప్రతి గ్రామాన్ని వారంలో కనీసం 2 సార్లు సందర్శించి సమస్యలను పరిష్కరించాలని చెప్పారు. సమస్యల పరిష్కారానికి సింగిల్ విండో విధానం అవలంబించాలని విభూ నాయర్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఉత్తరాంధ్రలోని గిరిజన ప్రాంతాలలో గంజాయి సాగును అరికట్టామని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ప్రస్తుతం అరకు అంటే కాఫీ గుర్తొచ్చే విధంగా పరిస్థితిని మార్చామన్నారు. అమరావతిలో ఈరోజు ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ అరకును కాఫీ బ్రాండ్గా తీర్చిదిద్దామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం, ఈగల్ టీం కలిసి పనిచేసి ఈ మార్పును తీసుకొచ్చాయని హోంమంత్రి పేర్కొంటూ.
ఈ రోజు అరకు అనేసరికి కాఫీ గుర్తొచ్చింది. ఈ రోజు పార్లమెంట్ లాంటి ఉన్నతమైన స్థానాల్లో కూడా అరకు కాఫీని ప్రమోట్ చేయటం, ప్రపంచంలోనే కూడా కొన్ని అవుట్లెట్స్ లో అరకు కాఫీని ప్రమోట్ చేయటం, అంటే ఒక ఇమేజ్ ని డెవలప్ చేయాలి. అరకు పాడేరు ఏజెన్సీ అనేసరికి గాంజా తోటలు పెంచుతారు అనుకున్న దృక్పథం నుంచి ఈ రోజు కాఫీ తోటలు మంచి కాఫీ ఉంటుంది, మంచి అరోమా కలిగే కాఫీ మనకి లభిస్తుంది అన్న పొజిషన్ కి ఈ రోజు మేము తీసుకురాగలిగామంటే ఇది ఒక మేమైతే ఒక మంచి ప్రతిఫలం మాకు అందింది అని మేము చెప్పగలం.
ఆంధ్ర ప్రీమియర్ లీగ్ APL నాలుగవ సీజన్ కోసం క్రికెటర్ల వేలం ప్రక్రియ విశాఖపట్నంలో కొనసాగుతోంది. ఈ సీజన్ కోసం దాదాపు 500 మంది క్రికెటర్లు వేలంలో తమ పేర్లను నమోదు చేసుకున్నారు. మొత్తం 7 జట్లు ఈ వేలంలో ప్లేయర్ల కోసం పోటీ పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని విజయనగరం జిల్లా సంయుక్త కలెక్టర్ సేతుమాధవన్ అధికారులకు సూచించారు. అధ్యాపకుల ఉద్యోగాల భర్తీకి నిర్వహిస్తున్న పోటీ పరీక్షల ఏర్పాట్లపై సంబంధిత శాఖల అధికారులతో కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ APPSC ద్వారా లెక్చరర్ల ఉద్యోగాల భర్తీకి ఈ నెల 15 నుంచి 23వ తేదీ వరకు పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇందుకోసం జిల్లాలో 4 కేంద్రాలు ఏర్పాటు చేశామని కలెక్టర్ వెల్లడించారు. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత్ విజయానికి ఇంకా 81 పరుగులు చేయాల్సి ఉంది. చివరి రోజైన ఈరోజు ఆటను ప్రారంభించిన భారత్ భోజన విరామ సమయానికి 8 వికెట్లు నష్టపోయి 112 పరుగులు చేసింది. ఇంగ్లాండ్ విజయానికి మరో 2 వికెట్లు తీయాల్సి ఉంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 82,500 పాయింట్ల వద్ద స్వల్ప లాభాల్లో ప్రారంభమై చివరికి 247 పాయింట్ల నష్టంతో 82,253 వద్ద ముగిసింది. నిఫ్టీ 67.55 పాయింట్ల నష్టంతో 25,082 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో వచ్చే 3 రోజులు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి వెల్లడిస్తూ,
ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇప్పుడు మరి బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రానున్న 2 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి.
విశాఖపట్నం పోర్ట్ దేశ ఆర్థికాభివృద్ధికి విశేషంగా కృషి చేస్తోందని కేంద్ర ఓడరేవులు జల రవాణా శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏపీ ఫైబర్నెట్, ఎక్సైజ్ శాఖలపై రాష్ట్ర సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. గోవా రాష్ట్ర గవర్నర్గా మాజీ కేంద్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పూసపాటి అశోక్ గజపతిరాజు నియమితులయ్యారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత్ విజయానికి ఇంకా 81 పరుగులు చేయాల్సి ఉంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.